హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇప్పుడైతే మా అమ్మాయికి కొంచెం హెల్త్ బాగాలేదండి, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. ఒకరికి మార్చి ఒకరికి బాగుంటలేదండి. ఫస్ట్ నాకు బాగాలేదు, తర్వాత అబ్బాయికి బాగాలేదు, ఇప్పుడు అది నాకు బాగాలేదండి. ఇంకా మా ఆయన ఇన్ని రోజుల నుంచి ఇంటికాడ ఉన్నాడండి. ఈ రోజు అయితే ఒక పని ఒప్పుకున్నాడు. ఈ రోజు ఇన్ని రోజులకి ఈ రోజు ఒక పని వచ్చిందండి. ఒక రెండు వేలు తీసుకొచ్చాడండి అడ్వాన్స్. ఇప్పుడు అవి పట్టుకొని అయితే ఇదిగో ఏమన్నా తీసుకొని వెళ్తున్నాను, ఏమో చూపించుకొని వస్తాను. పదాం ఫ్రెండ్స్.
హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. హాస్పిటల్కి వెళ్ళే దారిలో ముందుగానే ఒక ఫర్నిచర్ షాప్ వచ్చిందండి. నేను ఎప్పుడు వెళ్ళేది, కానీ నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నార్మల్ గానే నాకు కావాల్సిన వస్తువు తీసుకునేదాన్ని, బేరాలు అడిగేదాన్ని, డబ్బులు కట్టొచ్చేదాన్ని అండి. ఈ రోజు అయితే నాకు ఒక చిన్న వస్తువు అయితే అవసరం పడింది. అంకుల్ అయితే నీ వీడియోలు నేను రోజు చూస్తానురా, చాలా బాగుంటున్నాయి, రీసెంట్ గా పేమెంట్ వీడియో కూడా చేసావు కదా నిన్ననో మొన్ననో, ఆ ట్వంటీ థౌజండ్ నిజంగానే వచ్చినాయారా అని అంటా ఉన్నాడండి. అవును అంకుల్ అని చెప్పాను. అసలు ఆ యూట్యూబ్ అనేది ఎలా చేస్తారని చెప్పి అడిగాడు. అంకుల్ కొద్దిగా అది క్రియేట్ చేయటం అయితే కష్టమే ఉంటది, తర్వాత క్రియేట్ చేసిన తర్వాత ఏముండదు అంకుల్, వీడియోలు తీసి పెట్టుకుంటా వెళ్ళిపోవడమే అని అయితే చెప్పాను. ఇంకా అంకుల్ అయితే నీకేం కావాలో తీసుకోరా అని చెప్పి అన్నాడండి. ఇంకా చూస్తా అలాగే వాళ్ళ షాపు కూడా ఒకసారి వీడియోలు అయితే చూపిరా, లోకల్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు కదా మన గోదావరి కానీ లోకల్లో కూడా అందరూ చూస్తా ఉన్నారు కదా, కొద్దిగా నా షాప్ని అయితే పరిచయం చేయరా అని చెప్పి అన్నాడండి. ఇంకా షాప్ అంతా చూపిస్తా ఉన్నాను. నేను ఏ వస్తువుకి వచ్చానంటే ఈ చిన్న రౌండ్ కాళ్ళు ఉంటాయండి. కాళ్ళు అంటే అవే మనము మంచాలకి డబుల్ కట్ మంచం కింద పెడతాం కదా, అవి నాకు అవసరమైనవి. అవి ఎందుకంటే ఆ మంచం కోసం అయితే కాదండి, ఇంక వేరే పని మీద అయితే నేను తీసుకున్నాను అనమాట. వాటికైతే మనీ ఏమి తీసుకోలేదండి అంకులు, వద్దని చెప్పి చాలా బాగా నవ్వుతా పలకరించాడండి. ఇంకా నేను ఈ చిన్న టేబుల్ కూడా ఒకటి చూస్తా ఉన్నాను ఫ్రెండ్స్, నాకు ఈ చిన్న టేబుల్తో కూడా అవసరం ఉందండి. ఇంకా అంకుల్ అయితే మరి అంకుల్ టేబుల్స్ ఎంత రేట్లో ఉన్నాయి అంకుల్ అని అడిగితే, నీకు నచ్చింది తీసుకోరా, నేనైతే రేటు చూసే ఇస్తాను, నీ దగ్గర నేనైతే నేనేం ఎక్కువ తీసుకోను అని అయితే అంకుల్ అంటా ఉన్నాడు. ఇగోండి ఈ కాళ్ళు ఇట్లా రౌండ్ ఉన్నాయి కదా, ఈ కాళ్ళు అయితే నేను తీసుకున్నాను అనమాట. ఏమండి నేను కాళ్ళు అని అంటున్నాను, మీరైతే ఇంకా నాకు వచ్చిన భాషలు అయితే నేను చెప్తా ఉన్నాను. ఇంకా మూడు సెట్లు అయితే తీసుకున్నానండి. ఆయన అయితే డబ్బులు ఇవ్వైనా కూడా వద్దమ్మా నువ్వు తీసుకుని పో, కొద్దిగా నా షాప్ని అయితే చూపి అని అన్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీడియో చేస్తుంటే నాకు వచ్చిన ప్రాబ్లం అయితే ఇదేనండి. ఆ మెరూన్ కలర్ షర్టు వేసుకున్న అతను ఎలా చూస్తా ఉన్నాడు. వీడియో తీస్తే వాళ్ళకేమవుతుందండి, ఇప్పుడు మన పని మీద మనం వచ్చినప్పుడు వీడియో తీసుకోమా, పది మందిలో ఒక్కలైనా విచిత్రంగా చూస్తారండి. నాకు అందుకే ఇప్పుడు కూడా కొంచెం భయం ఉంటానే ఉంటుంది వీడియో షూట్ చేయాలంటే. ఇంకా అయితే అవన్నీ మనం పట్టించుకోకూడదు ఫ్రెండ్స్. తిట్టేవాడు తిడతా ఉంటాడు, పొగిడేవాడు పొగుడుతా ఉంటాడు. అవన్నీ పట్టించుకుంటా పోతే మనం వీడియోల్లో ముందుకు వెళ్ళలేమండి. మనం చేసుకునే పనులే మనం చూపిస్తున్నాం కాబట్టి.
తప్పేం లేదు, నవ్వుకుంటే నవ్వుకొనియండి. ఇంతకుముందు అయితే బాగా భయపడేదాన్ని, ఇప్పుడైతే ఇక అవన్నీ తీసి పక్కన పెట్టేయి అని మా ఆయన అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చాడండి నాకు. ఇంకా నేనైతే వీడియో చేస్తా ఉన్నాను. మా గోదావరి ఖని బజార్ అయితే లక్ష్మీనగర్ అండి. బజార్ అయితే ఇలా ఉంటది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే బట్టల షాపులు కానీ హాస్పిటల్ కానీ అన్ని కలిసే ఉంటాయండి. ఒంగోలులో అయితే బట్టల షాపులు బట్టల షాపులు, హాస్పిటల్కి హాస్పిటల్, అంటే ఏ లైన్కి ఆ లైను సపరేట్ సపరేట్ ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ అలా కాదండి, అన్ని కలిసే ఉంటాయి. ఇదిగోండి బట్టల షాప్ ఉందా, దాని పక్కనే హాస్పిటల్ ఉందన్నమాట. పాపకి ఏం బాగలేదు అను అనుకుంటున్నారా? కొంచెం ఇక్కడ వాటర్ తక్కువ వస్తున్నాయండి. అంటే గంగా నది అంతా ఎండిపోయినట్లు అయిపోయింది అనమాట. ఆ నీళ్లు తక్కువ అవ్వటం వలన ఏమో చాలా మందికి కొంచెం స్కిన్ అలర్జీలు అనేవి వస్తా ఉన్నాయండి. ఇంకా ఈ అమ్మాయికి కూడా అదే ప్రాబ్లం తీసుకొచ్చి చూపించానండి. ఇంకా సాయి చూడండి, పాప వెయిట్ చూసుకుంది అనమాట. వెయిట్ చూసుకుంటే నాకు కూడా నువ్వు వెయిట్ చూపి చూసుకోపో సాయి, నేనైతే ఇటు వెళ్ళి మందులు తీసుకుంటా అని చెప్పినా కూడా నువ్వు రావాలా. చూడండి బలం అంట ఎంత ఉందో, చేతులు పైకి ఎత్తి మరీ చూపిస్తా ఉన్నాడు. కానీ మున్పటి మీద కేజీ తగ్గు తగ్గిపోయాడండి పిల్లోడు. చూడండి వాడు లావు లావు ఉండేవాడు, బక్కగా అయిపోయాడు. ఇంకా అంటున్నాడు, అమ్మ నేను పుట్టినప్పుడు ఎన్ని కేజీలు ఉన్నానమ్మా అని అంటా ఉన్నాడు. ఐదు కేజీలు ఉన్నావు సాయి నువ్వు అని చెప్తున్నాను. ఇంకా ఆడ మెడిసిన్ తీసుకుంటుంటే అక్కడికి కూడా వచ్చాడండి. అక్కడికి వచ్చి పిల్లకేం తీసుకుంటున్నావు, ఆ నాకు కొనివా అంటా ఉన్నాడు. ఆడ మెడిసిన్ అండి, మెడిసిన్ కూడా వాడికి ఏం కొనిస్తాం అంటే వాడు అడిగిన దానికి కూడా ఒక అర్థం ఉందిలే అండి. అంటే సాయికి చూపియాలా మెడిసిన్ తీసుకోవాలా అని అంటా ఉన్నాను కదా, మరి నాకు కొనివా అమ్మ అని చెప్పి వాడు అట్లా అడుగుతున్నాడు అన్నమాట. నేను కూడా వేసుకుంటాను కదా కొనివా అని. ఇంకా తీసుకున్నామండి. మెడిసిన్కి వచ్చి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు అయినాయి. ఓపీ ఫీజు వచ్చి ఒక మూడు వందల యాభై. ఇంకా ఈ చిచ్చర పిడుగులను బయటికి తీసుకొని వస్తే ఏదో ఖర్చు ఉంటుంది కదండి. మొత్తం మీద ఒక మూడు వేలు అనుకోండి. మా ఆయన నా చేతికి రెండు వేలు తీసుకొచ్చిస్తే మా ఖర్చు మూడు వేలు అయ్యింది అనమాట. వెయ్యి రూపాయలు ఎక్కువగానే అయినాయండి. ఇట్లా ఉంటదండి. ఇప్పుడంటే అన్ని విషయాలు షేర్ చేసుకోగలుగుతున్నాను, కానీ ఇంతకుముందు షేర్ చేసుకోలేని రోజుల్లో కూడా ఖర్చులు ఇలానే ఉంటాయి అన్నమాట. ఒక వెయ్యి రూపాయలు తెచ్చిచ్చాడు అనుకోండి, దానికి అదనంగా ఇంకో ఐదు వందలు వెయ్యి రూపాయలు బయట ఖర్చులు తగులుతూ ఉంటాయి. అందుకే అండి ఈ రోజుల్లో బతకాలంటే ఒక్కరి సంపాదన కాదండి, ఇద్దరు సంపాదన తోడు కావాలి. ఇప్పుడు నేను ఇండ్లు మారిన కాడి నుంచి ఒక టూ బ్లౌజెస్ కుట్టానండి అంతే. నా వల్ల ఎటువంటి ఆదాయం లేదు ఇన్ని రోజులు. ఇంకా మా ఆయన ఒక్కడు తీసుకురావాలి, తినాలి. కానీ ఆయనకు కూడా చూసారు కదా ఫ్రెండ్స్, మొన్న ఈ రోజు దాకా అంటే పని లేని రోజు కాడి నుంచి ఫ్రాంక్ వీడియో కాడి నుంచి ఇప్పుడు దాకా ఖాళీగానే ఉన్నాడండి. ఫైనల్లీ ఒక పని అయితే వచ్చింది. ఈ మధ్యలో ఒక పని కూడా వచ్చిందండి. వచ్చింది కానీ వాళ్ళకి రేటు కుదరక మాకు వద్దు అని చెప్పారు. ఇంకా ఇప్పుడు వచ్చిన పనికి రెండు వేలు తీసుకొచ్చిస్తే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టాను. అంటే డబ్బుల గురించి ఎంత ఇదిగా ఎందుకు చెప్పానంటే, డబ్బులు లేకపోతే ఈ రోజుల్లో బతకటం కష్టం ఫ్రెండ్స్. అందుకోసమే నేను చెప్తున్నానండి, మనం ఒక వీడియో తీసామంటే దానివల్ల ఒక నలుగురు కన్నా కొంచెం ఉపయోగకరం, మాటల్లో అయినా కానీ ఆ కొంచెం అయ్యో ఇట్లా మనం మారాలి, ఇట్లా ఖర్చులు తగ్గించుకోవాలి అని చెప్పి ఒక నలుగురు ఆడవాళ్ళకైనా ఉపయోగపడతాయి అని నేను అలా చెప్తానండి. అంతకుమించి ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, మనం కూడా టైలరింగ్ ఏదో ఒక పని అండి, చేతనైన పని నేర్చుకొని చిన్న చిన్న ఖర్చులైనా మనం చూసుకోగలిగితే మన కుటుంబానికి మనం ఎంతో హెల్ప్ అయిన వాళ్ళం అవుతామండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే టైలరింగ్ సింపుల్గా చెప్తున్నా కదా ఫ్రెండ్స్, మీరు అందరూ నేర్చుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్.